భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
తైలంలో నీడను చూసి లక్ష్యాన్ని ఛేదించాలి.
యువరాజు ధృష్టద్యుమ్నుడు మా నియమాలను తెలియపరచాడు. ఇప్పుడు మీరందరూ ఈ స్వయంవరమునందు పాల్గొని మా మనోరథాన్ని ఈడేర్చగలరని నేను ఆశిస్తున్నాను. ఇక ప్రారంభించండి.
కృష్ణ, పాండవులు ఈ సభలో కలుస్తారని నువ్వంటూ ఉండేవాడివిగా.
చూస్తూ ఉండు అగ్రజ, పాండవులు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు. తమంత తామే ముందుకొస్తారు.
వెళ్ళు అల్లుడు, వెళ్ళు.
కౌరవకుల దీపకుడు, వీర శిరోమణి, హస్తినాపురాధీశుడు, ధృతరాష్ట్ర కుమారుడు దుర్యోధనుడు.
అల్లుడు. ఓ అల్లుడు. మహారాజా, వెళ్ళండి వెళ్ళండి.
మహాప్రతాపవంతుడైన మగధ చక్రవర్తి శల్యకుల భూషణుడు మహారాజు జరాసంధుడు. మగధ మహారాజు జరాసంధునికి, మగధ మహారాజు జరాసంధునికి, మగధ మహారాజు జరాసంధునికి, మగధ మహారాజు జరాసంధునికి.
అగ్రజ, చూడు, జరాసంధునికి తన వయసు కూడా గుర్తులేదు.
<laughs> స్త్రీలోలుడు కదా మరి.
<laughs>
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 అంగదేశ రాజు, హస్తినాపుర యువరాజు, దుర్యోధనుని ఆప్తమిత్రుడు మహారాజు కర్ణుడు.
ఫళా కర్ణ ఫళా.
ఆగండి! సమస్త చక్రవర్తులు, రాజన్యులు, బ్రాహ్మణులు ఉన్న ఈ సభలో నేనొక సూతపుత్రుని వివాహం చేసుకోవడానికి అంగీకరించను.
భళా,
ఎవరిని ప్రశంసిస్తున్నావు కృష్ణ?
ఒక వీరుణ్ణి. పాపం ప్రారబ్ధానికి బలయ్యాడు.
ద్రుపద మహారాజా, ఇది మా మిత్రునికి అవమానం. కర్ణుడు అంగదేశానికి రాజు. అందువల్ల తను ఈ స్వయంవరములో పాలు పంచుకోవడానికి అర్హుడు.
లేదు మిత్రమా, వివాహానికి అర్థం పరస్పర ఏకీభావం. ద్రౌపది అనుమతి లేనప్పుడు నేను ఈ స్వయంవరంలో ఎలా పాల్గొనగలను?
ఆ, వీరవరుడైన ఈ కర్ణుడి మాటలను నేను ప్రశంసిస్తున్నాను. వివాహంలో స్త్రీ అనుమతినే మొట్టమొదటిగా శాస్త్రం కోరుకుంటున్నది.